Hello everyone, welcome back to my channel iSmart Shanthi. ఈరోజు ఒక మినీ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. సో వ్లాగ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలా యాక్టివేట్ చేసుకున్న తర్వాత ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. సో that నేను ఎప్పుడు వీడియోస్ పెట్టిన నోటిఫికేషన్ ద్వారా మీ వరకు వస్తాయి అండ్ నా వీడియోస్ అన్నీ మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఇక్కడైతే మేము ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయామన్నమాట, వెళ్తున్నాము. నేను, అయాన్, మా సిస్టర్, మమ్మీ ఇంకా అందరం కలిసి వెళ్తున్నాం అనమాట. సో చూసారు కదా, మా అయాన్ నేనైతే సేమ్ కలర్ డ్రెస్సెస్ అయితే వేసుకున్నాం అనమాట. సో అయాన్ డ్రెస్ అయితే నాకు చాలా నచ్చింది, చాలా ప్రిటీగా ఉంది. And last time Mother's Day రోజు కూడా అదే డ్రెస్ వేసుకున్నాడు. చూసారు కదా, ఆ డ్రెస్ అయితే చాలా బాగుందనమాట. అండ్ ఇప్పుడు నేను వేసుకున్న శారీ కూడా నేను షీనీడ్స్లో తీసుకున్నాను. ఆ శారీ డీటెయిల్స్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కావాలనుకుంటే కామెంట్ అయినా చేయండి. సో శారీ అయితే సింపుల్గా చాలా ప్రిటీగా చాలా బాగుందనమాట. సో కంఫర్ట్గా ఉంది శారీ అనేది చెప్పాలి. ఇంకా అయాన్ నేనైతే లోపలికి నడుచుకుంటూ వచ్చేస్తున్నాం అనమాట. అండ్ మేము వచ్చేసరికి ఇంకా ఫంక్షన్ అయితే ఏం స్టార్ట్ అవ్వలేదు. చూసారు కదా, ఫంక్షన్ హాల్ లోపలికి అయితే వచ్చేసాము. అండ్ ఇక్కడ మా ఇషాన్తో మేము చాలా ఆటలు ఆడుకున్నాం అనమాట. సో వీడొచ్చేసి ఇషాన్, మా అన్నయ్య వాళ్ళ బాబు. ఎంత ముద్దు ముద్దుగా మాట్లాడతాడో, అన్నీ ముద్దు ముద్దు పనులే. అన్నం తినమంటే తినట్లేదు కానీ ఐస్ క్రీమ్ అయితే తీసుకొని వచ్చి తింటున్నాడు అనమాట. ఇంకా ఇప్పుడైతే ఎవరు నో చెప్పారు కదా, సో ఇంకా ఐస్ క్రీమ్ అయితే తింటున్నాడు. మా ఇషాన్ అయాన్ ఇద్దరు చాలా బాగా ఆడుకుంటాడు. అయాన్కి అయితే ఇషాన్ అంటే చాలా ఇష్టం. ఈవెన్ మాకు కూడా. వాడు అన్ని ముద్దు మాటలే మాట్లాడతాడండి. పిల్లలు బాగా ముద్దు ముద్దు మాటలు మాట్లాడతారు కానీ ఇంకా మా ఇషాన్ గురించి చెప్తున్నాను, చాలా ముద్దు ముద్దు మాటలు మాట్లాడతాడు. మనం చెప్పేది ప్రతి విషయం వానికి అర్థమవుతుంది. వాడు అన్నీ క్లియర్గా మనకు ఎక్స్ప్లెయిన్ చేస్తాడనమాట. అండ్ చూసారు కదా, ఇట్లా మేమైతే చాలా ముద్దు చేస్తాము. ఇషాన్ వీడియోస్ అయితే చాలా ఉన్నాయి పోస్ట్ చేయాలనుకుంటే. బట్ ఏంటంటే చాలా వీడియోస్లో వాడు చెడ్డీ వేసుకోడు అనమాట, నిక్కర్ లేకుండానే వీడియోస్ అన్నీ ఉంటాయి. సో మళ్ళీ పెద్దగా అయిన తర్వాత ఫీల్ అవుతాడు అని చెప్పి ఆ వీడియోస్ అయితే పోస్ట్ చేయను అనమాట. సో కంప్లీట్గా డ్రెస్ ఉన్న వీడియోస్ మాత్రమే పోస్ట్ చేస్తాను ఇషాన్వి. అండ్ వాడు చాలా బాగా రియాక్ట్ అవుతాడండి ప్రతి విషయంలో. మేము లంచ్ చేయడానికి వెళ్తుంటే కూడా ఇద్దరిని, మా అక్కయ్య నన్ను ఇద్దరిని తీసుకొని వెళ్ళి లంచ్ చేయండి, ఇక్కడే లంచ్ ఉంది అని చెప్పి చెప్తున్నాడు.